Hi friends, అందరికీ నమస్తే. Welcome to T ANU'S kitchen Telugu. ఈరోజు రెసిపీ వేరుశనగలతో రోటి పచ్చడి తయారు చేసే విధానం షేర్ చెప్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్ అండ్ రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉండే పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి వీడియోని. రండి, ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మనకి ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఈ పచ్చడి తాలింపు లేకుండానే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఒక వన్ కప్ అనేది ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి ఎండుమిర్చి వేసుకోండి. వన్ కప్పు పల్లీకి వన్ కప్ అనేది ఎండుమిర్చి. మీరు కారం పట్టి కూడా వేసుకోవచ్చండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేగితే చాలు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఎండు కప్పులకు వేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే మనం ఇంకా ఆయిల్ కూడా ఏమి యాడ్ చేసుకునే అవసరం లేదండి. ఆయిల్ కొద్దిగా ఉంది కదా. వన్ కప్పు పల్లీలు, మనం ఏ కప్తో ఎండుమిర్చి తీసుకుంటున్నామో అదే కప్తో పల్లీలు కూడా వేస్తున్నాను. పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ వేయించుకోండి. చూస్తున్నారు కదా, పల్లీలు చిట్పట్లాడుతూ ఉన్నాయి. ఇంతవరకు వేగిపోయిన వెంటనే ప్రెస్ చేయగానే చక్కగా పైన పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. అంతవరకు కూడా వేయించుకున్న పల్లీల్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని అలాగే వదిలేయండి, బాగా చల్లారాలి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు ఇలా వాటర్లో నానబెట్టేసి పెట్టేసుకోండి. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. కానీ ఈరోజు నేను రోట్లోనే రుబ్బుతున్నాను, ఎందుకంటే ఈ పచ్చడికి ఇంకా తాలింపు కూడా పెట్టుకోని అవసరం లేదు, అలాగే తినేవచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం వేయించుకునే ఎండుమిర్చి వేసేసుకొని మెత్తగా చేసుకుందాం. కొద్దిగా టైం పట్టినా రోట్లోనే బాగుంటుందండి టేస్ట్. పచ్చడి మాత్రం రోటి పచ్చడి రోట్లోనే బాగుంటుంది. ఇలా మెత్తగా చేసుకున్న వెంటనే కూడా ముందుగా వేయించుకున్న పల్లీలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా మనం దీంట్లో పైన పొట్టు అనేది తీయట్లేదండి, దీంట్లోని మంచి బలం ఉంటుంది మనకి వేరుశనగ పప్పు, అందుకని పొట్టు తీయట్లేదు. మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసుకొని పచ్చడి చేసుకోండి. మెత్తగా చేసుకునేటప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా దీంతో పాటు వేసేసుకోండి. ఈ నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా వాటర్తో పాటు విత్తనాలు కానీ పీచులు కానీ ఏమి లేకుండా సపరేట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు దీంతో పాటు వాటర్ ముందుగా యాడ్ చేసుకోవద్దు. దీంతో పాటు ఒక ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇలా మెత్తగా నూరుకున్న వెంటనే కూడా ఇప్పుడు వన్ టేబుల్ స్పూను జీరా, ఇది పచ్చిదేనండి, వేయించుకుంది కాదు. ఇప్పుడు నూరుకుందంతా కూడా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అండ్ జీలకర్ర బాగా మెత్తగా రుబ్బుకోండి. వెల్లుల్లిపాయలు జీలకర్ర రుబ్బుతూ ఉండగానే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇక్కడ టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కూడా మెత్తగా రుబ్బుకుందాం. ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకండి, ఇలాగా మెత్తగా రుబ్బేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం.
స్లోగా రుబ్బేసుకుందాం. వాటర్ చూసుకొని వేసుకోండి. వేడి వేడి రైస్లో కొద్ది నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ సబ్బా ఇంకా అసలుకి అందులో వేరుశనగ కదండి, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుందాము. పులుపు కూడా కరెక్ట్గా ఉందండి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి. చూస్తున్నారు. ఎందుకండి లేటు, టేస్ట్ చూసేద్దాం. రైస్ పెట్టుకొచ్చేస్తున్నాను. నెయ్యి లేకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్ది మీరు టేస్ట్ చూడాలనుకుంటున్నారా? తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇలా తీసుకుంటే ఇంకా అసలుకి హాహాహా చాలా టేస్ట్గా ఉంది. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టియానాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. Thank you.